లో ప్రైస్లో చూసుకోండి. మనం ప్రస్తుతానికి ఏదైతే కార్ దగ్గర నించినామో two thousand sixteen model Datsun Go అండి. ఇది పెట్రోల్ వర్షన్ అండి. వెహికల్ రెడ్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ప్రైస్ చూసుకొని చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. మనకు two lakhs ten thousand fixed price పెట్టామండి. Two thousand eleven model WagonR ఉందండి మనకు. లో బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర అవైలబుల్ ఉందండి. వ్యాగనర్ పెట్రోల్ వర్షన్ అండి. మనకు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోట్ చేసాం. Two thousand eleven model two ten two twenty ఆ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను మాదాపూర్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాను. ఇది కార్ టైమ్స్ అనమాట, సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే రీసెంట్గా ఉగాది దగ్గరలో ఉంది, ఉగాది ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు కార్స్ పై. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మనతో పాటు ఎంప్లాయీ మహేష్ గారు ఉన్నారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నానండి.
సో మన కార్ టైమ్స్లో ఉగాదికి ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు కార్స్ పై, ఏమున్నాయి?
ప్రస్తుతానికి మన కార్ టైమ్స్లో వన్ ఇయర్ వారంటీ అనేది ఎక్కడ లేదండి. మన మాదాపూర్లో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ వన్ ఇయర్ వారంటీ లేదు. మన స్టోర్లో వన్ ఇయర్ వారంటీ ఉంది. మళ్ళీ ఉగాదికి మనం స్పెషల్గా ఏంటంటే టెఫ్లాన్ కోటింగ్ అనేది ఫ్రీగా చేసిస్తామండి.
వన్ ఇయర్ వారంటీ వస్తుంది, ప్లస్ టెఫ్లాన్ కోటింగ్ ఫ్రీ వస్తుందా?
ఫ్రీ వస్తుందా అండి? అవునండి.
ఓకే.
ఓకే,
ఇంకా మన దగ్గర ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయన్నా?
మన దగ్గర చూసుకోండి, టాటా వెహికల్ తీసుకోండి, టాటాది ఉంది, టొయోటా, మారుతి, హుండాయ్, బెంజ్, అన్ని కంపెనీస్ అవైలబుల్ మన దగ్గర ఉన్నాయండి. అన్ని అన్ని బ్రాండ్ కంపెనీస్ ఉన్నాయండి మన దగ్గర.
సో ఏ ఏ బడ్జెట్లో అవైలబుల్ ఉంటాయి?
మన దగ్గర చూసుకోండి sir, one point five lakhs నుంచి తీసుకుంటే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మన కార్స్ సెకండ్ హ్యాండ్లో అవైలబుల్ ఉన్నాయండి.
ఫిఫ్టీ ల్యాక్స్ వరకు.
ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయండి.
ఓకే. చాలామంది Ford EcoSport four lakh బడ్జెట్లో అడుగుతున్నారు ఆటోమేటిక్ వెహికల్. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి ఏ మోడల్ అది?
ఈ two thousand fourteen model automatic vehicle available ఉంది మన దగ్గర. చాలా తక్కువ కిలోమీటర్ అనేది మనకు one point five titanium automatic vehicle ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఫోర్ ల్యాక్ నైంటీ థౌసండ్ మనం కోట్ చేశాము. ఫోర్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
ఫోర్ ల్యాక్స్లో మనకు వచ్చేస్తుందండి.
ఫోర్టీ మోడల్ కదా?
Two thousand fourteen model, silver కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
so guys రెండు వేల పద్నాలుగు మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్ మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది. అన్న డ్యామేజ్ ఉన్న కారు.
డ్యామేజ్ ఏం లేదండి, మంచి కండిషన్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం మనం.
చూడండి,
సో గాయస్ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఇది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. ఏఎంటీ ఆటోమేటిక్ ఇది. సో ఎవరైతే ఫోర్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. చాలామంది I twenty అడుగుతున్నారు లో ప్రైస్లో. So Hyundai i twenty sports petrol vehicle seventeen model. So five lakh twenty five thousand fixed price ఉంది. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో I twenty కావాలంటే తీసుకోవచ్చు. సెవెంటీ మోడల్ ఇది, రెండు వేల పదిహేడు మోడల్. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. మోడల్
ప్రస్తుతానికి మీరు ఏదైతే చూస్తున్నారో two thousand twelve model i ten vehicle అండి. లో బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి అవైలబుల్ ఉంది మనకు. మనకు two thousand twelve model petrol vehicle ఇది. మనకు టూ ఫార్టీ టూ ఫిఫ్టీ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి. Two thousand twelve model.
అవునా మోడల్ ఏదైనా? So guys twelve model two fifty బడ్జెట్లో వస్తుంది, రెండు లక్షల యాభై వేలు వస్తుంది. సో కారు చూడొచ్చు, బాగానే ఉంది.
ఇంకో వ్యాగనర్ మన దగ్గర ఒక త్రీ త్రీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. Two thousand fourteen model available ఉంది. కిలోమీటర్ చూసుకుంటే థర్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్. ఇంకో కొన్ని సిక్స్టీ సెవెంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇది only thirty one thousand run అయిన కిలోమీటర్ అండి. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ మనం త్రీ ల్యాక్స్ కోట్ చేశామండి. ప్రైస్ చూసుకుంటే మనం నెగోషియబుల్ అయిన తర్వాత మనకు two lakhs seventy five thousand అలా మనకు వెహికల్ మనకు వచ్చేస్తుందండి.
Two lakhs seventy five thousand.
So fourteen model అండి.
చాలామంది ఆటోమేటిక్ కార్స్ అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. చెప్పండి ఏ మోడల్?
ఆటోమేటిక్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉందండి.
మారుతి సిలీరియో అవైలబుల్ ఉందండి. టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి. కిలోమీటర్ కూడా చూసుకుంటే మనకు చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. థర్టీ వన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ వెహికల్ ఇది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మనం కోట్ చేసింది three lakhs ninety thousand quote చేసాము. మనం కస్టమర్ తోటి మనం ప్రైస్ మాట్లాడుకుంటే మనకు వచ్చేస్తుందండి త్రీ థర్టీ త్రీ ఫార్టీ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
Model
two thousand seventeen model అండి ఇది.
So guys seventeen model automatic ఇది. So three lakh twenty thousand three lakh thirty thousand బడ్జెట్లో వస్తుంది. కార్ చూడొచ్చు, చాలా బాగుంది.
ఎవరైతే డీజిల్ చూస్తున్నా డీజిల్ వెహికల్ I ట్వంటీలో మన దగ్గర అవైలబుల్ ఉందండి. Top model Asta two thousand seventeen model fifty four thousand run అయిన వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మనం సిక్స్ పాయింట్ ఫైవ్ కోట్ చేశాము. ప్రైస్ మాట్లాడుకుంటే మనకు తగ్గుతుందండి ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది ఫైవ్ పాయింట్ ఎయిట్ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
So guys seventeen model five point ఎయిట్లో వస్తుంది, ఐదు లక్షల ఎనభై వేలు వస్తుంది.
డీజిల్ వెహికల్.
డీజిల్ వెహికల్ ఇది. అన్న లేటెస్ట్ కార్స్ ఏమన్నాయా?
లేటెస్ట్ కార్ మీరు ఏదైతే చూస్తున్నా two thousand twenty two model available ఉంది ఆటోమేటిక్లో. కిలోమీటర్ కూడా చాలా తక్కువ రన్ అయింది, ట్వంటీ సెవెన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ ఉంది మన దగ్గర.
I twenty N line అది.
ఎన్ లైన్ అండి, మనకు ట్వంటీ టూ మోడల్ అండి ఇది. ప్రైస్ కూడా లెవెన్ ల్యాక్స్ మనం కోట్ చేశాము. ప్రైస్ మాట్లాడుకుంటే చాలా రీజనబుల్గా మీకు వస్తుందండి వెహికల్ని.
ఎంత ప్రైస్ రావచ్చు?
మనకు రఫ్గా చెప్తున్నానండి, టెన్ ల్యాక్స్ నుంచి టెన్ ఫిఫ్టీ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
సో గైస్ పది లక్షలు లేదంటే పది లక్షల యాభై వేలు వస్తుంది. సో రెండు వేల ఇరవై రెండు model I twenty I twenty N line ఇది. సో న్యూ వేరియంట్. ఎవరైతే కొత్త కారు తీసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
Twenty twenty thousand అండి. నెక్స్ట్ మోడల్ మనం ఏదైతే చూస్తున్నా పోలో పోలో వెహికల్ చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. మనకు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మనం five lakhs eighty thousand quote price చేశాము. ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు ప్రైస్ చాలా రీజనబుల్గా వస్తుందండి మీకు ఇది.
ఎంత ప్రైస్ వస్తుంది?
రఫ్గా చెప్తానండి, ఫైవ్ ఫోర్ ఎయిటీ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో మనకు two thousand nineteen model Polo available ఉందండి.
So guys four lakh eighty thousand or five lakh బడ్జెట్లో వస్తుంది. నైన్టీ మోడల్, రెండు వేల పంతొమ్మిది మోడల్ కారు చూడొచ్చు, చాలా బాగుంది. అనేది కంఫర్ట్ లైన్ మిడ్ వేరియంట్ టాప్ ఎండ్.
ఇది చూసుకుంటే ట్రెండ్ లైన్ అండి. ఇది బేసిక్ మోడలే కానీ అలాయ్ వీల్స్ మన షోరూమ్ నుంచి వేసుకున్నాడు కస్టమర్ ఇది.
అవునా? సో గైస్ ఇది ట్రెండ్ లైన్ బేసిక్ మోడల్ ఇది. సో మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవే ఉంటాయి. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో నైన్టీ మోడల్ అసలు కొత్త కొత్త కార్లో కనిపిస్తుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఎవరికైతే అరౌండ్ ఫైవ్ లాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు. మీ అందరికీ తెలిసిందే వోక్స్ వ్యాగన్ అనేది బిల్డ్ క్వాలిటీ సేఫ్టీ పరంగా మనకు ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ మనం ఏదైతే చూస్తున్నామో మన దగ్గర రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. టూ థౌజండ్ సెవెంటీన్ ఉంది, ఎయిటీన్ ఉందండి. ఇది మనకు డీజిల్ వెహికల్ ఎవరైతే లో బడ్జెట్లో చూస్తున్నారో diesel vehicle two thousand seventeen model ఇది. మన కిలోమీటర్ వైజ్ చూసుకుంటే ఫార్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ మనం కోట్ చేశాము. ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే four forty four fifty budget diesel vehicle two thousand seventeen model available ఉందండి మన దగ్గర.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
షిఫ్ట్ వెహికల్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర షిఫ్ట్ చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికి మనం చూసే వెహికల్ అయితే టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ అండి. సిక్స్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్ ఇది. సిల్వర్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. మనకు మనం కోట్ చేసిన ప్రైస్ చూడండి, four lakhs seventy five thousand మనం కోట్ చేసాము. ప్రైస్ యాజ్ యూజువల్గా మనం కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి. ఫోర్ త్రీ ఎయిటీ నుంచి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
Model
two thousand fourteen model అండి, సిక్స్టీ థౌసండ్ రన్ అయిన vehicle.
so guys forty model ఇది. సో మూడు లక్షల ఎనభై వేలు వస్తుంది. ఎవరికైతే మారుతి స్విఫ్ట్లో కావాలి, త్రీ పాయింట్ ఎయిట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు.
నెక్స్ట్ మోడల్ ఏదైతే చూస్తాం two thousand eighteen model white కలర్లో స్విఫ్ట్ విఎక్స్ఐ ఉందండి వెహికల్. మనకు ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ అయిన వెహికల్ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మనం సిక్స్ ల్యాక్స్ కోట్ చేసామండి. ప్రైస్ మనం నెగోషియబుల్ తర్వాత మనకు ప్రైస్ జరిగి ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
ఫైవ్ ఫిఫ్టీయా?
ఫైవ్ ఫిఫ్టీ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model?
Two thousand eighteen model అండి, fifty six thousand run అయింది.
So guys, two thousand eighteen model ఇది. సో ఫైవ్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది.
హోండా హెవలెట్ అవైలబుల్ ఉంది మన దగ్గర. Two thousand twenty three model, twenty thousand run అయిన వెహికలే ఉంది మన దగ్గర. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్, ఇంత కూడా నలగలేదండి.
ఏదైనా వేరియంట్ ఏది?
వేరియంట్ చూసుకోండి, ఇది విఎక్స్ ఆటోమేటిక్ అండి. ఆటోమేటిక్ వెహికల్ ఉంది మన దగ్గర. ఫోర్టీన్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ మనం కోట్ చేశాము. ప్రైస్ యాజ్ కస్టమర్తో మాట్లాడుకుంటే తగ్గుతుందండి ప్రైస్ మనకు.
అవునా? సో గాయ్స్ చూడొచ్చు, హోండా ఎలివేట్ మనకు లేటెస్ట్ మోడలే, just one year two years old మాత్రమే. సో కార్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి మనకు చూపిస్తాను మీకు price. So Hyundai Elevate V X automatic ఇది. సో రెండు వేల ఇరవై మూడు model, fourteen lakhs seventy thousand ఉంది, పద్నాలుగు లక్షల డెబ్బై వేలు ఉంది. అండ్ సో గాయ్స్ ఇందులో సన్ రూఫ్ ఉంటుంది. తర్వాత మనకు అడాస్ లెవెల్ టూ ఫీచర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇందులో. సో కార్ చాలా బాగుంది. ఎవరైతే మనకు ఫోర్టీన్ ల్యాక్ బడ్జెట్ కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
ఎవరైతే ఇన్నోవా క్రిస్టా చూస్తున్నారో మన దగ్గర ఫోర్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి. టూ థౌజండ్ సిక్స్టీన్ ఉంది, ఎయిటీన్ ఉంది, నైన్టీన్ ఉంది. క్రీటా వెహికల్స్ ఒక త్రీ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర ప్రస్తుతానికి కష్ట కార్ టైమ్స్లో. Two thousand nineteen model diesel version available ఉన్నాయి మనకు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ట్వెల్వ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోట్ చేశాము. కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ మనకు లెవెన్ ల్యాక్స్ లెవెన్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
అవునా? మోడల్ ఏదైనా?
Two thousand nineteen model vehicles మూడు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
మూడు వెహికల్స్ లెవెన్ ల్యాక్సా? గాయ్స్ త్రీ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ.
ఎంజీ హెక్టర్ మనం చూస్తున్న vehicle two thousand nineteen model, kilometer చాలా తక్కువ రన్ అయింది, ఫార్టీ థౌసండ్ రన్ అయిన వెహికల్. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. మనకు థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మనం కోట్ ప్రైస్ చేసాం. ప్రైస్ మాట్లాడుకుంటే మనకు కొంచెం తగ్గుతుందండి.
Nineteen model.
Two thousand nineteen model forty thousand run అయింది.
సో ఎంత ప్రైస్ వస్తుందా మ్యాక్సిమం ప్రైస్?
రఫ్గా చెప్తున్నానండి, థర్టీన్ ఫిఫ్టీ కోడింగ్ చేసాం, మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు అలా రావచ్చండి.
సో గైస్ ఎంజీ హెక్టర్ రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇది. సో పన్నెండు లక్షల యాభై వేలు వస్తుంది. ఎవరికైతే పన్నెండు లక్షల బడ్జెట్లో ఎంజీ హెక్టర్ కావాలంటే తీసుకోవచ్చు. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, డ్యామేజ్ ఉండదు. అండ్ కారు డ్యామేజ్ ఉండదు
కార్లో డ్యామేజ్, యాక్సిడెంట్, ఇంజన్ల వరకు అలా ఏం లేదండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కొత్త వెహికల్ తీసుకుంటే మనకు ట్వంటీ వన్ ల్యాక్స్ వరకు మనకు కొత్త వెహికల్ అవైలబుల్ ఉంది. మనకు ట్వెల్వ్ ఫిఫ్టీకే మనకు సెకండ్ హ్యాండ్లో వచ్చేస్తుందండి.
అంటే హాఫ్ ప్రైస్
మీరు వెహికల్ ఏదైతే చూస్తున్నారో హోండా అమేజ్ అండి. కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయింది, సెవెన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అండి. సిల్వర్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది మనకు. వన్ పాయింట్ టూ విఎక్స్ అండి వెహికల్. మనకు ప్రైస్ చాలా రీజనబుల్ ఉంది. ఎయిట్ ల్యాక్స్ మనం కోట్ చేసామండి. సెవెన్ ల్యాక్స్ బడ్జెట్, సెవెన్ ల్యాక్స్లో అలా మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికి.
సెవెన్ ల్యాక్స్లో వస్తుందా? Okay, eighteen model.
Eighteen model
So guys eighteen model seven lakh బడ్జెట్లో వస్తుంది.
అన్న వెళ్తారా?
చెప్పండి నెక్స్ట్ మోడల్.
చాలామంది ఎర్టిగా అడుగుతున్నారు. ఎర్టిగా డీజిల్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. మనకు వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, మళ్ళీ టాప్ మోడల్ అండి, జెడ్డీఐ ప్లస్ ఇది. కిలోమీటర్ కూడా చాలా తక్కువ రన్ అయింది, సెవెంటీ థౌసండ్ రన్ అయిన వెహికల్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకు nine lakhs fifty thousand quote చేశామండి. మనం ప్రైస్ అనేది కస్టమర్తో మాట్లాడుకోవాలండి, కొంచెం తగ్గుతుందండి.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Two thousand eighteen model, seventy thousand run అయింది, డీజిల్ వెహికల్ ఎర్టిగా అండి ఇది.
సో గైస్ ఎయిటీన్ మోడల్ ఇది నైన్ ల్యాక్ బడ్జెట్లో ఉంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ ఎయిట్ ఎయిట్ పాయింట్ ఫైవ్లో వస్తుంది.
అంతే, లేదు కస్టమర్తో మాట్లాడుకో. నెక్స్ట్ మోడల్ మనం అయితే టాటా నెక్సాన్ అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది. సెవెంటీ థౌసండ్ కిలోమీటర్ రన్ అయింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది మనకు.
ఎంత ప్రైస్ వస్తుందా?
ప్రైస్ మనకు seven lakhs eighty thousand negotiable price అండి. ప్రైస్ మాట్లాడుకుంటే తగ్గుతుంది మనకు,
So guys seven lakh thirty అట్లా వస్తుందన్నా?
ఉండొచ్చు, ట్రై చేయొచ్చండి.
So seven lakh twenty seven lakh thirty అట్లా వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది, సెవెంటీ మోడల్. చెప్పండి నెక్స్ట్ మోడల్.
మన దగ్గర ఈకో స్పోర్ట్లో చూసుకుంటే ఫోర్ ఫైవ్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. అందులో మనం ఇప్పుడు బ్లాక్ కలర్ ఏదైతే చూస్తున్నామో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ మనకు డీజిల్ వెహికల్. ఇది సిక్స్టీ థౌసండ్ రన్ అయింది. కోడ్ మనం కోడ్ ప్రైస్ చేసాం six lakhs twenty thousand quote price చేసాము. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి. Eco Sport vehicle two thousand sixteen model అండి.
అవును, మోడల్ అన్నా? సో గాయస్ రెండు వేల పదహారు model. So five point four అట్లా sir, five point four five point five బడ్జెట్లో వస్తుంది.
Five point four five point ఫైవ్లో వచ్చేస్తుంది.
టైటానియం టాప్ మోడల్ ఇది.
ఎవరైతే ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ చూస్తున్నారో మన దగ్గర ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టాప్ మోడల్ అండి. డబ్ల్యూ లెవెన్ వెహికల్ అవైలబుల్ ఉంది. మన కిలోమీటర్ కూడా చాలా తక్కువ రన్ అయింది. థర్టీ సిక్స్ థౌసండ్ రన్ అయిన వెహికల్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ప్రైస్ మాట్లాడుకుంటే తగ్గుతుందండి మనకు.
ఎంత ప్రైస్ వస్తుందన్నా?
టూ థౌసండ్ ట్వంటీ వన్ model అండి. థర్టీ థౌసండ్ రన్ అయింది వెహికల్.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం?
వెహికల్ చూసుకుంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా వచ్చేస్తుంది మనకు.
ఎంతలో వస్తుంది?
ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ ట్వంటీకి ఆ బడ్జెట్.
మారుతిలో మన లో ప్రైస్ కార్స్ ఉన్నాయా?
బలినో ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర బలినో లో బడ్జెట్లో అవైలబుల్ ఉంది కార్ మనకు. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఉంది. నెగోషియబుల్ ప్రైస్ అండి. ప్రైస్ మాట్లాడుకుంటే మనకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ థర్టీ ఆ బడ్జెట్లో మనకి వెహికల్ వచ్చేస్తుందండి.
అవునా, మోడల్?
ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి,
గాయస్ మారుతి బెలెనో ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది. సో ఫైవ్ పాయింట్ ఫోర్ వస్తుంది, ఐదు లక్షల నలభై వేలు లేదంటే ఐదు లక్షల యాభై వేలు బడ్జెట్లో వస్తుంది. సో కారు చూడొచ్చు, డీజిల్ వెహికల్ ఏదైనా?
డీజిల్ అండి.
ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
బలినో చూస్తున్నారైతే two thousand seventeen model, kilometre చాలా తక్కువ రన్ అయిందండి. ఫోర్టీన్ థౌసండ్ రన్ అయిన వెహికల్ ఇది. వైట్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ప్రైస్ చూసుకుంటే మనకు సెవెన్ ల్యాక్స్ కోడ్ చేశాము. Six point two six lakhs ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
సిక్స్ ల్యాక్స్లో వస్తుందా?
ఆ సిక్స్ వరకు ట్రై చేయొచ్చండి.
సో గైస్ సెవెంటీన్ మోడల్ ఇది, ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ తిరిగింది కారు.
కిలోమీటర్.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.